హాయ్ హలో నమస్తే, welcome back to Lalitha vlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఈ రోజు అయితే పిల్లలతో ఒక చిన్న ఛాలెంజ్ చేపిద్దామని చెప్పి మళ్ళీ వీడియో అయితే స్టార్ట్ చేశాను. సో ఏం లేదు, ఈ బెలూన్స్ అయితే ఉన్నాయి కదా, five five four four balloons ఉన్నాయి. ఈ ఫోర్ బెలూన్స్ని మొత్తం ఊది ఊదితోనే పగలగొట్టేసేయాలన్నమాట. సో ఎవరు ఫస్ట్ చేస్తారో చూసేద్దాం, ఓకేనా? ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదామా? సో ఈ బెలూన్స్ అయితే పిల్లలకైతే ఇచ్చేద్దాము. పిల్లలకి ఇచ్చేసి వాళ్ళనైతే ఫోర్ ఫోర్ బెలూన్స్ ఇద్దాము. One two three four, four balloons అయితే చేసిన నీకు, అండ్ ఫోర్ బెలూన్స్ అయితే వర్షిక్కి. సో బెలూన్స్ అయితే ఇచ్చేసాను కదా, వీళ్ళు ఈ ఫోర్ బెలూన్స్ని ఊదుతూనే పగలగొట్టాలి, ఓకేనా? Let's go. One two three start. నేను సైడ్కి వచ్చేస్తా. ఫస్ట్ వన్ చేసిన డమాల్. స్లో
పలకొట్టు.
ఏమైంది?
పోలేదు అది.
కానీ ఫాస్ట్. సెకండ్ వన్ చేసిన. ఇక్కడ నుంచి వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నా అంటే ఫోన్ వచ్చేసరికి మ్యూజిక్ అయితే యాడ్ అయిందనమాట. సో అందుకనే ఇక్కడ వాయిస్ ఓవర్ అయితే బ్యాక్గ్రౌండ్లో ఇస్తున్నాను. సో ఇక్కడ ఏమైంది చేసిన, వాడు ఎందుకు బెలూన్ వదిలిపెట్టేసిండు?
వాడికి వచ్చేసి భయం వేసింది మమ్మీ.
భయమైందా? సో ఫస్ట్ పాప బెలూన్ పగలగొట్టేసరికి సౌండ్ ఎక్కువగా వచ్చిందనమాట, రీసౌండ్ లాగా. దానివల్ల వాడైతే బెలూన్ ఇంకా ఊదలేకపోయాడు. పగలగొడితే నా మూతి ఎక్కడ పగులుతుందో అని చెప్పి వాడైతే స్కిప్ అయిపోయాడు అనమాట. ఇక్కడ పాపనేమో వాడేమో నేను చెయ్యను మమ్మీ అంటున్నాడు, నాతో నవ్వట్లేదు, నేను చెయ్యను, నేను స్కిప్ అయిపోతా అంటే, నువ్వు ఊదొచ్చు కదా, ఎప్పుడు ఛాలెంజ్ పెట్టినా ఇట్లనే అంటావు అంటున్నావు, నువ్వేమంటున్నావు?
ఎప్పుడు ఊద ఎప్పుడు ఊదొచ్చు కదా, ఎందుకు ఇట్లా అవుతున్నావు, ఉట్టి టైంలో ఏమో ఊరికే ఊదుతున్నావు కదా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని నేను అన్నా.
సో అందుకే ఇక్కడ పాప అయితే చిరాకు పడుతుంది అనమాట. వాడు ఇంకా చూడండి రెండు చెవులు మూసుకొని ఉన్నాడు. వాడు ఇక్కడ ఛాతీలో ఏదో భయం భయంగా ఉందంట, అమ్మా అమ్మా అంటున్నాడు చూడండి ఒకసారి. వాడు వాడి రియాక్షన్ చూస్తే అసలు నవ్వలేక చావాలి. సో ఇక్కడ పాప అయితే తను నేను చేయాల్సిందే అని చెప్పేసి తను అంత పెద్ద ఊదినా కూడా బెలూన్ పగలట్లేదు అంటే చాలు చాలు అని నేను చెప్పినా వినట్లేదు. సో ఇక్కడైతే <laughs> లాస్ట్కి అదే పగిలిపోయింది అనమాట. ఇక్కడ ఫుల్ నవ్వుకున్నాము. సో ఇక్కడైతే ఫుల్ నవ్వుకొని ఇంకా ఫైనల్ విన్నర్ అయితే చేసిన అనమాట.
సో ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతటితో ఎండ్ అయిపోయింది అనమాట. చూసారు కదా ఎవరు విన్ అయిపోయారో. పాప అయితే విన్ అయిపోయింది, వాడు చేయలేకపోయాడు. సో బెలూన్స్తో ఆడడం ఆశ తమాషా కాదనమాట. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఈ పిల్లల కోసం ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి.
Like, share, subscribe to
అలా
Subscribe to
Lalitha vlogs.
thank you for watching.
Bye bye.
Bye bye.